Guys, welcome back to my channel. మేము అరుణాచలానికి రీచ్ అయ్యేసరికి నైట్ నైన్ థర్టీ అయితే అయ్యింది. ఇక్కడికి వచ్చాక మేమైతే రూమ్స్ కోసం వెతికినాము. ఫైనల్గా మాకైతే టెంపుల్ దగ్గరనే రూమ్ అయితే దొరికింది. ఇంకా రూమ్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఈ రూమ్ గురించి నేను ఒక లాంగ్ వీడియో పెట్టినండి, అది మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. రూమ్ గురించి ప్రతి ఒక్క డీటెయిల్స్ నేనైతే ఇచ్చిన ఆ వీడియోలో, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ వీడియో అయితే చూడండి. ఇంకా నైట్ మేమైతే ఫ్రెష్ అయ్యి ఇంకా బాల్కనీ వ్యూ అయితే మంచిగా ఎంజాయ్ చేసినాము. ఇక కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత నేనైతే షాప్కి వెళ్తున్నా, థమ్స్అప్ తీసుకొచ్చామని చెప్పేసి. ఇక్కడ ఇంకా మెట్లు దిగి అయితే వెళ్తున్నాను. లిఫ్ట్ అనేది బిల్డింగ్లో లేదండి. ఇంకా షాప్ కూడా చాలా దగ్గరనే, పక్క పక్కనే షాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా షాప్కి వచ్చి థమ్స్అప్ బాటిల్ అయితే తీసుకున్నా. ఇక్కడ టూ లీటర్స్ థమ్స్అప్ బాటిల్స్ అయితే అస్సలు దొరకట్లేవు. అసలు ఇక్కడ దొరకడమే కష్టం అయిపోయినాయి Thums Up bottles. Only Sprite, Seven Up, Coca Cola ఇలాంటివి దొరుకుతున్నాయి. ఇంకా తీసుకొని వస్తుంటే నాకైతే తమిళనాడులో బస్సెస్ అయితే బాగా నచ్చాయి.
జెండు బామ్ తీసుకున్నా. ఇప్పుడు రూమ్ కాడికి అయితే వెళ్ళిపోతున్నాను. చూడండి, ఇన్ని మెట్లు ఎక్కేసి వచ్చేసినప్పుడే రూమ్ కాడికి అయితే ఫైనల్లీ మన రూమ్ కాడికి అయితే వచ్చేసిన. మన రూమ్ అయితే లాక్ చేసేసిరు. ఇప్పుడు నేను వెళ్ళంగానే ఓపెన్ చేస్తారు. చూడండి, నేను రాగానే ఆలస్యం రూమ్ అయితే ఓపెన్ చేసిర్రు. మా గెస్ట్ నన్ను అతిథిలా ఇన్వైట్ చేస్తున్నారు. అయితే లోపలికి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్. మా రూమ్ బాగుందా ఫ్రెండ్స్? లాక్ చేసేసి డోరు. ఇక్కడ అందరూ చూడండి ఫ్రెండ్స్, ఒక ఆమె ఏమైనా అంటే నిద్రపోతూనే ఉంటుంది ఆమె. దివాళీ సెలబ్రేషన్ స్టార్ట్ చేసేసి ఫ్రెండ్స్ తమిళనాడులో. సూపర్ అంటే సూపర్ ఉంది తమిళనాడులో. విలేజ్లో ఉన్నట్టు మంచి ఫీల్ అయితే వస్తుంది తమిళనాడులో అయితే. ఇంకా మన గుడి గోపురంస్ అయితే మన గుడి అయిపోయాయండి రెండు. రేపు పొద్దుగాల అటు వెళ్ళాలి. ఎంత పీస్ఫుల్గా ఉందంటే.
తీసుకొచ్చి టేబుల్ మీద అయితే పెట్టి కాసేపు మేమైతే బాల్కనీలో ఎంజాయ్ చేసాము. ఇంకా దివాళీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి తమిళనాడులో ముందుగానే. ఇంకా మా లిప్సీ, మా అత్తమ్మ వీళ్ళు లేచాక మేమైతే థమ్స్అప్ పోసుకొని అయితే తాగుతున్నాము. ఇక్కడ పెద్ద బాటిల్స్ దొరకలేవు, చిన్నవి దొరికాయి. ఇంకా అందరం అయితే హాఫ్ హాఫ్ అయితే షేర్ చేసుకొని తాగుతున్నాము. ఇక్కడ పెద్దవి కూడా దొరకలేదు. ఇంకా కోల్డ్ అవుతుందని చెప్పేసి ఇంకా అందరం సగమే పోసుకొని తాగినాము. రోజు మార్నింగ్ పూట లేచి ఇంకా హెడ్ బాత్ చేస్తున్నాం కదా అని చెప్పేసి, ఇంకా పిల్లలు ఉన్నారు కదా వాళ్ళకి ఏమన్నా అవుతుందని చెప్పేసి ఇంకా ముందు జాగ్రత్తనే కొంచెం కొంచెమే పోసుకొని తాగాము. ఇంకా తాగి ఇంకా నైట్ అయితే పడుకున్నాం మేము. ఇంకా
హాయ్ గాయ్స్, welcome back. ఇప్పుడైతే మేము <coughs> గొంతు అయితే పోయింది, వాటర్ చేంజ్కి గొంతు రావట్లేదు. ఇప్పుడైతే టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. ఇప్పుడే మేము లేచి ఫ్రెష్ అయిపోయాము. ఇంకా రెడీ అవుతున్నారు అందరూ రూమ్లో. నేనైతే ఇంకా సగం రెడీ అయిపోయినా. ఇంకా గుడికి అయితే వెళ్ళిపోవాలి, ప్రదక్షిణలు స్టార్ట్ చేయాలి. గిరి ప్రదక్షిణలు. గుడి అయితే అక్కడనే ఉంది, గుడి అక్కడ ఉంది. మేము ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోవాలి.
ప్రజెంట్ అయితే అయితే గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళిపోతున్నాము ఇప్పుడు. ఇంకా అందరు అయితే రెడీ అవుతున్నారు, వచ్చేస్తారు ఇప్పుడు. హాయ్ చెప్పు. చూడండి, మళ్ళీ పువ్వు లేచింది గిరి ప్రదక్షిణ చేయడానికి. అందరూ అయితే వన్ బై వన్ వచ్చేస్తున్నారు ఇప్పుడు నడిచే వాళ్ళందరూ. కిందకైతే వెళ్తున్నాము గుడి దగ్గరికి. టైం వచ్చేసి క్వార్టర్ టు సిక్స్ థర్టీ అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు ఫోర్ థర్టీకి లేచాము. ఇంకా అందరు స్నానాలు చేసి రెడీ అయ్యేసరికి ఈ టైం అయిపోయింది. ఒక్కొక్కరు అయితే దిగుతున్నారు ఇప్పుడు. ఇప్పుడు మేము అందరం కలిసి గిరి ప్రదక్షిణ చేయబోతున్నాం. మా డాడీ కూడా వస్తున్నారు ఈరోజు. ఇద్దరు పిల్లలు కూడా నడుస్తున్నారు. ఎట్లా అవుతుంది చూడండి, బరనా అన్నట్టు.
అందరం అయితే ఒక ఫోటో దిగి ఇంకా గుడికాడికి అయితే వెళ్తున్నాము. మేమైతే మార్నింగ్ ఫోర్కి స్టార్ట్ చేద్దాం అనుకున్నాము, బట్ మేము లేవలేదు. ఇంకా చాలామంది అయితే గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసి ఇంకా గుడికాడికి అయితే వచ్చేసిర్రు. ఇక మేము కూడా ఫైనల్గా గుడికాడికి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఒక ఆంటీ అయితే ముగ్గులేస్తుంది, ఇంకొక స్వామి మాకైతే నామాలు అయితే పెడుతున్నారు. ఇంకా మేము ఇట్లా నామాలు పెట్టించుకొని ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కొబ్బరికాయలు, దీపాలకు సంబంధించినవి అన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయి. ఒక కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ కొబ్బరికాయ, ఇక వాళ్ళే ఇస్తారు, మనం వేరే కాడ కొనుక్కోకుండా. ఇంకా గుడికాడికి రాగానే ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అండి, ఇక్కడ నుంచే మనం వెళ్ళాలి. ఇక్కడ స్టార్టింగ్లో మనకైతే ఇక్కడ దీపం ఉంటది. ఇక్కడ మనము కొబ్బరికాయ కొట్టి మన గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయితే చేయాలి. కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టాలి. ఇంకా మా మమ్మీ పెట్టిన తర్వాత ఇక మేమైతే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసినాము. ఇక ఫస్ట్ ఇంద్రలింగం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఈ ఇంద్రలింగం చాలా దగ్గరనే ఉంటది టెంపుల్ నుంచి. ఇంకా లోపలికి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చేసాము. ఈ ఇల్లు చూడండి ఎంత బాగుందో, చూడ్డానికి అయితే కొంచెం డిఫరెంట్గా ఉండే. మనకి ప్రతి ఒక్క వన్ కిలోమీటర్కి ఇలా ఒక మ్యాప్ అయితే ఉంటది, మనం ఎక్కడున్నామా అని చెప్పేసి. మార్నింగ్ అవ్వడం వల్ల మంచు అయితే ఇంకా పోలేదు, కొండల కాడ నుంచి అయితే మంచు బాగా కనిపిస్తుంది. మా అక్క అయితే ఈ గుడికాడ అగరబత్తి అయితే ముట్టిస్తుంది. ఇంకా ఇక్కడి నుంచి అగ్నిలింగం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ కూడా దర్శనం అయిపోయి బయటికి వస్తుంటే ఇంకా మేము వెళ్ళిన రోజు దివాళీ కాబట్టి అందరూ హ్యాపీ దివాళీ అని ఇంటి ముంగట ముగ్గులు వేసుకుంటున్నారు. మంచిగా అనిపించిండే ఇట్లా చూసేసరికి. ఈ గుడి వచ్చేసి ఇక్కడైతే హిజ్రాలు అయితే మనుషుల మీద నిమ్మకాయతోని దిష్టి తీస్తారండి. బట్ మేము వెళ్ళిన రోజు మాకు అక్కడ కనిపించలేదు, మార్నింగ్ అవ్వడం వల్ల వాళ్ళు లేరు. ఇంకా అక్కడి నుంచి ఇంకొక లింగం దగ్గరికి అయితే వెళ్తున్నాము. మనకి దారి మధ్యలో చాలా అంటే చాలా స్వామిలు అయితే కనిపిస్తారు. ఇంకా అక్కడ గోడల మీద అయితే శివుడి బొమ్మలు అయితే ఉంటాయండి. నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ గిరి ప్రదక్షిణకి వెళ్ళేటప్పుడు చాలా మంది ఉంటారు గిరి ప్రదక్షిణకి వెళ్ళే వాళ్ళు. రూట్ మ్యాప్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడైతే మనకి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉంది. ఈ చిన్న కుక్క చూడండి ఎంత బాగుందో, దాన్ని కట్టేశారు. ఇంకా స్వామి అయితే న్యూస్ పేపర్ అయితే చదువుతున్నారు. ఒక్కొక్క లింగానికి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటది. యమలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా బయట ఉన్న దీపానికి మొక్కుకొని లోపలికి అయితే వెళ్తున్నాము. నేనైతే పాసిబుల్ అయిన కాడనే వీడియో అయితే తీసానండి. ఇంకా వాళ్ళు ఫోన్స్ not allowed అని ఒక్కొక్కసారి అంటున్నారు, సో అలా తీయలేదు. ఇక్కడ ఒక అంకుల్ దగ్గర మేమైతే నోట్ ఇచ్చి చేంజ్ అయితే తీసుకుంటున్నాము. మధ్యలో కొంతమంది స్వామిలు అయితే అడుగుతున్నారు. అప్పుడు మా దగ్గర చిల్లర అనేది లేదు. ఇంకా చిల్లర అయితే స్వామి దగ్గర తీసుకొని ఇలా కనిపించే స్వామిలకి వేద్దాం అనుకున్నాము, తీసుకున్నాం అట్లా. ఇంకా కాయిన్స్ అయితే బాగా అనిపించినాయి, పాత కాయిన్స్ ఇవి చూడక చాలా ఇయర్స్ అయితే అయిపోయింది. మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మనకి మొత్తం నూట ఎనిమిది టెంపుల్స్ అయితే కనిపిస్తాయి. వీటిలో ఎనిమిది అయితే మెయిన్ లింగాలండి. ఇంకా రెండు కూడా లింగాలే, సూర్యలింగం, చంద్రలింగం. ఇవి కూడా మనం దర్శనం చేసుకుంటాము. బట్ ఈ లింగాలు అయితే కలవవు అవి. ఇంకా ఈ పది లింగాలు దాటినాక మనం దేవుణ్ణి అయితే దర్శనం చేసుకుంటాము. అప్పుడు మన గిరి ప్రదక్షిణ అయితే అయిపోతుంది. మేమైతే గిరి ప్రదక్షిణ మార్నింగ్ స్టార్ట్ చేసాం కాబట్టి మాకైతే కాళ్ళు నొప్పులు అయితే ఎక్కువ ఏం రాలేదు. అండ్ రోడ్డు కూడా చాలా చల్లగా ఉంది అండ్ క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. సో అట్లా మాకైతే సేఫ్ అనిపించుండే. ఎండాకాలం అయితే చుక్కలే చూడాల్సి వస్తుంది ఈ రోడ్లో, ఎందుకంటే ఎండకి ఇంకా రోడ్డు కూడా హీట్ ఎక్కువ అవడం వల్ల ఇంకెక్కువ కాళ్ళు నొప్పులు, ఇంకా పిల్లలు కూడా నడవలేకపోతారు. ఇంకా వెళ్ళే దారి మధ్యలో నందికాడ ఒక అంకుల్ అయితే తామర పువ్వు అయితే పెట్టారు. ఇంకా చిన్న రివర్ అయితే వచ్చేసింది ఇక్కడ. ఇంకా ఇక్కడ మేమైతే రెస్ట్ అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ టేబుల్స్ ఉన్నాయని చెప్పేసి కూర్చోవడానికి. ఇంకా మా లిప్సీ అలసిపోయింది, కూర్చుందాం కూర్చుందాం అంటే ఇక్కడ కూర్చున్నాము. కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇక్కడైతే ఒక బోర్ అయితే ఉంది. మా మరదలు అయితే బోర్ కొడుతుంది. ఇది చూడక అయితే నాకు చాలా ఇయర్స్ అయిపోయింది. చిన్నప్పుడు అయితే బోర్ కొట్టి నీళ్ళు అయితే పట్టుకునే వాళ్ళము, బట్ ఇప్పుడు రేర్ అయిపోయినాయి. ఒక టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయితే చేసాము. ఇంకా వెళ్ళే దారి మధ్యలో తినడానికైతే చాలా ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడైతే దేవుడి పాదాలు అయితే ఉన్నాయి. ఏ దేవుడు అని నాకైతే తెలీదు. ఇంకా నైరుతి లింగం దగ్గరకైతే మేమైతే వచ్చేసాము. ఇక్కడ ఎంట్రీలోనే ఆంటీ తామర పూలు అయితే అమ్ముతుంది. ఇంకా లోపలికి మేమైతే వెళ్తున్నాము ఇక్కడ దండం పెట్టుకొని. ఈ టెంపుల్లో మాకైతే పికాక్ అయితే కనిపించింది. గోడ మించి అయితే పికాక్ నడుచుకుంటూ అయితే వెళ్తుంది. ఇంకో పక్కన మంకీ కూడా అయితే వచ్చేసింది. ఈ టెంపుల్ నుంచి బయటకు వచ్చి మేము వెళ్ళే దారి మధ్యలో ఇక్కడైతే చాలా కాకిలు అయితే ఉన్నాయి. వీటిలో పికాక్ కూడా ఒకటి ఉందండి. ఈ పికాక్ నేను అక్కడికి వెళ్ళేదాకా అయితే ఉంది. ఆడికి వెళ్ళాక ఇంకా అది ఎక్కేసి అటు సైడ్ జంప్ అయితే అయిపోయింది. మా లిప్సీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది పికాక్ని చూడంగానే. చిన్నపిల్లలకైతే చాలా ఇష్టం కదా ఇట్లా అనిమల్స్ ఏమైనా కనిపిస్తే.
సక్సెస్ఫుల్గా మేమైతే సెవెన్ కిలోమీటర్స్ అయితే నడిచాము. ఇంక ఇక్కడ ఒక అంకుల్ టీ షాప్ కనిపిస్తే ఇక్కడ మా డాడీ టిఫిన్ అయితే చేస్తున్నారు, పిల్లలు టిఫిన్. ఇంకా మేమైతే టీ అయితే తాగుతున్నాము. ఇంకా టీ తాగి మళ్ళీ మా జర్నీ అనేది మేము స్టార్ట్ చేసాము. ఇక్కడ ఆంటీ అయితే వేడివేడిగా ఇడ్లీలు కూడా చేస్తుంది, మంచిగా అనిపించుండే. ఇక్కడ అప్పుడే వేడివేడిగా చేసి మాకైతే ఇచ్చారు. అంటే మా డాడీ వాళ్ళు తిన్నారు, మేమైతే తినలేదు. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా అందరు హైపర్ యాక్టివ్ అయిపోయారు. ఇప్పుడైతే స్పీడ్ స్పీడ్గా అయితే నడుస్తున్నాము. మా లిప్ అయితే వెనకాల ఉంది, కొంచెం దూరం నడుస్తుంది, నేను నడవలేకపోతున్నా అని ఇంకా ఆగిపోతుంది. మనం వెళ్ళే దారిలో చాలా దేవుళ్ళు అయితే కనిపిస్తాయని చెప్పినాయి కదండి. ఇంకా కొన్ని అయితే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ లోటస్ చూడండి ఎంత బాగున్నాయో, అమ్ముతున్నారు వీటిని. ఇంకా మనకి శివుడు టెంపుల్సే కాక ఇంక ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, సాయిబాబా టెంపుల్, ఇట్లా కొన్ని నేమ్స్ అయితే నాకు తెలీదు. ఇంకా ఆడ రెండు కుక్క పిల్లలు అయితే ఉన్నాయి, వీటిని చూసి మా లిప్ అయితే నవ్వుతుంది. ఇక్కడ దేవుడి విగ్రహాలు కూడా ఉన్నాయి, అంటే ఇవి తయారు చేసి సేల్ అయితే చేస్తారు. ఇంకా సూర్యలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా లోపలికి అయితే వెళ్ళి దేవుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాము. నేను చెప్పా కదా నాకు పాసిబుల్ అయిన కాడ నేనైతే వీడియో తీస్తా అని చెప్పేసి. ఇంక ఇక్కడి నుంచి బయటకు వచ్చాక ఇంకా మళ్ళీ నడుస్తున్నాము. ఇంకా మా లిప్పు మా డాడీ అయితే ఇక ఇద్దరు కొట్టుకుంటుర్రు, ఇక నువ్వు ఫస్ట్ ఓ నేను ఫస్ట్ ఓ అని చెప్పేసి ఇక వీళ్ళిద్దరు హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే సాయిబాబా టెంపుల్ ఉంది, చాలా బాగుంది. ఇంక ఇది నేమ్ అయితే నాకు తెలియదు. ఇంకా మధ్యలో ఒక స్వామి మాకైతే బొట్టు అయితే పెడుతున్నారు. ఇంకా అందరం బొట్టులు అయితే పెట్టించుకొని వెళ్తున్నాము. వీళ్ళేం మనకు ఫ్రీగా పెట్టారండి, మనీ అయితే ఇవ్వాలి. మనం ప్రతి ఒక్కటి ఇక్కడ అరుణాచలంకి వస్తే మనమైతే డబ్బులు అయితే బాగా తీసుకొచ్చుకోవాలి. స్వామిలు చాలా మంది ఉంటారు కాబట్టి వాళ్ళు బొట్టు పెడతారు, ఇలా విభూది పెడతారు, కొంతమంది మనల్ని మనీ అడుగుతారు కాబట్టి మనం మనీ అయితే ఎక్కువ తీసుకొచ్చుకోవాలి. మేమైతే కొన్నే తీసుకున్నాము. ఇంకా వరుణలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాము. చాలా పీస్ఫుల్గా ఉన్నాయండి టెంపుల్స్ అయితే, నాకైతే బాగా అనిపించింది ఇట్లా లింగాల్ని దర్శనం చేసుకున్న తర్వాత. ఇంకా ఈ గుడిలో దర్శనం చేసుకొని వస్తుంటే నాకైతే బయట ఈ ఫ్లవర్ అయితే కనిపించింది. స్మెల్ అయితే చాలా బాగుంటదండి. ఈ చెట్టు వచ్చేసి గుడి బయట అయితే ఉంది. ఇంకొక ఫ్లవర్ అయితే తెంపుకొని వెళ్తున్నాను. దారి మధ్యలో ఇక్కడైతే రాళ్ళు అయితే అమ్ముతున్నారండి. ఒక దగ్గర వాటర్ పట్టుకుందాం అని చెప్పేసి మేమైతే ఆగాము. మేము తెచ్చుకున్న వాటర్ అయితే అయిపోయాయి.
మనకి వాటర్ ట్యాంక్స్ అయితే
ప్రతి వన్ కిలోమీటర్కి అయితే అవైలబుల్గా ఉంటాయి. వాటర్కి అయితే మనకి ఎటువంటి లోటు అయితే ఉండదు. ఇట్లా వాటర్ పట్టుకొని తాగవచ్చు. టేస్ట్ కూడా బాగానే ఉన్నాయి ఇక్కడ. ఇంకా నీళ్ళు పట్టుకొని మేమైతే మళ్ళీ స్టార్ట్ చేసేసాము. ఇంకా మమ్మీ వాళ్ళు అయితే ఇక్కడనే వాటర్ తాగుతూ ఉన్నారు. ఇక్కడ పక్కన చూడండి స్పేస్ ఎంత బాగుందో. ఇంకా మార్నింగ్ పూట అవ్వడం వల్ల ఈ చెట్ల మధ్యలో వ్యూ చూడడానికి నాకైతే బాగా నచ్చింది.
లే దారి మధ్యలో ఇక అమ్మవారి గుడి అయితే కనిపించింది. ఇక్కడ కూడా దర్శనం చేసుకుని అయితే వెళ్తున్నాము. రోడ్ చూడండి చాలా బిజీగా ఉంది. ఒక అంకుల్ అయితే ఇక్కడ బాంబులు అయితే పేలుస్తున్నారు. ఇది వచ్చేసి అంగన్బడి అండి తమిళనాడులో. బాడీ మొత్తం ఆయిల్ అప్లై చేసేసి మంచిగా మసాజ్ చేసి ఒక గంట రెండు గంటల తర్వాత స్నానం అయితే చేస్తారు తమిళనాడు వాళ్ళు అయితే. మంచిగా అనిపిస్తుంటది ఆ పండగ పూట అట్లా సాంప్రదాయాలు పాటిస్తే. ఇంకా అలా కొంచెం ముందుకెళ్తుంటే క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మాకైతే కొండలు కనిపించాయి. ఇంకా దేవుణ్ణి దర్శనం చేసుకుంటూ ఇంకా మా జర్నీ అయితే మేమైతే స్టార్ట్ చేసాము. చాలా హ్యాపీతో చాలా జోక్స్తో మా జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా అలానే మేమైతే ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్తున్నాము. ఇక్కడ దారి మధ్యలో వీళ్ళైతే రుద్రాక్షలు అయితే అమ్ముతున్నారండి. రుద్రాక్ష చెట్టు కూడా అయితే ఉంది. నేనైతే చూడడం ఇది ఫస్ట్ టైం. ఇంకా అలా కొంచెం ముందుకు పోతే చంద్రలింగం దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని వెళ్తున్నాము. గుళ్ళో చూడండి శివుని విగ్రహం ఎంత పెద్దగా ఉందో, నాకైతే చాలా బాగా అనిపించింది. అరుణాచలంలో ఎక్కువ అయితే శివుని గుళ్ళే ఉంటాయండి మోస్ట్.
బొట్టు పోయిందని బాధపడుతుంది, బొట్టు లేదంట నాకు ఉందని చెప్పి.
ఇంకా మా లిప్సీ నేను ఇక్కడ కోసేపు అయితే కూర్చున్నాము. మా లిప్సీ అయితే నా బొట్టు పోయింది, నీ బొట్టు కూడా పోవాలని చెప్పేసి నాతోనైతే అంటుంది. మధ్యలో ఇక్కడ ఒక అంకుల్ మాకైతే బిస్కెట్ ప్యాకెట్స్ అయితే ఇస్తున్నారు ఫ్రీగా. మజ్జిగ, బిస్కెట్ ప్యాకెట్స్, స్నాక్స్ అయితే ఇట్లా ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. అక్కడ పోస్టర్లో కనిపిస్తున్నట్టు మనకి లోపల దేవుడు అయితే ఉంటాడండి. ఇక్కడ పిల్లలు అయితే బాంబులు అయితే పేలుస్తున్నారు. ఇంకా కుబేరలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. బయట దీపం పెట్టి లోపలికైతే మేమైతే వెళ్ళిపోతున్నాము. లోపలికి వెళ్తుంటే మంచి ఫీల్ అయితే వచ్చేసింది, పాజిటివ్ వైబ్స్. ఇంకా దేవుణ్ణి దర్శనం అయితే చేసుకొని బయటికి అయితే వచ్చేసాము. మా డాడీకి అయితే ఎక్కడికి వెళ్ళని కానీ ఫ్రెండ్స్ అయితే అవుతారు. ఇక్కడ ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళంట వైజాగ్ నుంచి అయితే వచ్చిర్రు. ఇక వాళ్ళతోనైతే మా డాడీ ముచ్చట్లు పెడుతుండే. ఇంకా కొంచెం ముందుకైతే వస్తుంటే ఇక్కడ మోక్ష మార్గం అయితే కనిపిస్తుంది. ఈ మోక్ష మార్గం నుంచి బయటకు వస్తుంటే తల్లి గర్భం నుంచి వస్తున్నట్టే ఉంటుంది. ఎంత లావున్న మనిషి అయినా ఇందులోంచి బయటికి అయితే వస్తారు. మా డాడీ వస్తారో లేదో అనుకున్నాను, బట్ మా డాడీ అయితే బాగానే వచ్చారు. ఇందులో నుంచి చాలా కష్టపడ్డాడు, భయపడ్డాడు కూడా. ఇంకా కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తుంటే మా లిప్పు నేను నడవలేనని చెప్పేసి మా డాడీ మీద అయితే ఎక్కి కూర్చుంది. ఇక మేమైతే మెయిన్ రోడ్కి అయితే రీచ్ అయిపోయాము. ఆల్మోస్ట్ హాఫ్ డిస్టెన్స్ అయితే అయిపోయింది, ఇంకా త్రీ కిలోమీటర్స్ అలా ఉంది. నైట్ అయితే మేము ఈ ప్లేస్ నుంచే మొత్తం తిరిగాము. ఈశాన్య లింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా దర్శనం అయితే అయిపోయింది. ఫైనల్ గా మా గిరి ప్రదక్షిణ అయితే అయిపోయింది. ఫోర్టీన్ కిలోమీటర్స్ మేమైతే ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ టైంలో నడిచాము. చాలా హ్యాపీగా ఉంది. గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేశాక మా మమ్మీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేనైతే దివాళీ రోజు అరుణాచలంకి రావాలనుకున్నాను, నా డ్రీమ్ కూడా అయిపోయింది. ఇంకా మార్నింగ్ ఏ ప్లేస్కి అయితే వచ్చి దీపం పెట్టామో అదే ప్లేస్కి వచ్చి మళ్ళీ దీపం పెట్టి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాలి దర్శనం కోసము. నెక్స్ట్ వీడియోలో నేను దర్శనం ఎలా అయింది వీడియో అయితే అప్లోడ్ చేశాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి లోపల ఫోన్స్ అయితే ఎలా ఉంది నేను చూపిస్తాను, లోపల ఎలా ఉందని చెప్పేసి. And please subscribe.